నమస్కారం. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన, అత్యంత శక్తివంతమైన దైవం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆయనే కాలభైరవస్వామి. కాలాన్ని శాసించే ఆ శక్తి స్వరూపం వెనుక ఉన్న రహస్యాలు, ఆయన ఆరాధనా పద్ధతుల గురించి వివరంగా తెలుసుకుందాం.
అసలు కాలభైరవుడెవడు అంటే ఆయన మరెవరో కాదు, సాక్షాత్తు పరమశివుడి యొక్క అత్యంత ఉగ్రమైన, శక్తివంతమైన రూపమనమాట. భక్తుల్ని కాపాడటానికి, దుష్టశక్తుల్ని నాశనం చేయడానికి శివుడే ఈ రూపాన్ని ధరించాడని పురాణాలు చెబుతున్నాయి.
ఆయనకు క్షేత్రపాలకుడు అని కూడా ఒక పేరుంది. అంటే పవిత్రమైన క్షేత్రాలన్నింటికీ ఆయనే దైవిక సంరక్షకుడు. అంతేకాదండోయ్, కాలానికి కూడా అధిపతి ఆయనే. సమయాన్ని శాసించే శక్తి ఆయన సొంతం. సరే మరి, కాలభైరవుడిని పూజిస్తే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి? మొదటిగా మనసులో ఉండే అన్ని రకాల భయాలు, ఆందోళనలు తొలగిపోతాయి. తర్వాత జాతకంలో గ్రహదోషాలుంటాయి కదా, వాటి వల్ల కలిగే నెగటివ్ ఎఫెక్ట్స్ చాలా వరకు తగ్గిపోతాయి. ఇంకా చెప్పాలంటే శత్రువుల నుంచి వచ్చే ఇబ్బందుల నుండి కూడా ఆయనే కాపాడతారని భక్తులు గట్టిగా నమ్ముతారు. ఎప్పుడూ స్వామివారి అనుగ్రహం పొందడానికి ఉపయోగపడే కొన్ని పవర్ఫుల్ మంత్రాల గురించి తెలుసుకుందాం. అందులో మొట్టమొదటిది మూలమంత్రం. ఈ మూలమంత్రం చూడటానికి చాలా సింపుల్గా ఉన్నా చాలా పవర్ఫుల్ అండి. దీన్ని రోజూ జపిస్తూ ఉంటే చాలు, మనసులో ధైర్యం, ఆత్మవిశ్వాసం అవే పెరుగుతాయి. ఇక్కడ రెండు మంత్రాలు కనిపిస్తున్నాయి కదా, ఇందులో ఏది వీలైతే అది జపించుకోవచ్చు. మొదటిది ఓం హ్రీం కాలభైరవాయ నమః, లేదా ఇంకా సింపుల్గా ఉండాలంటే ఓం కాలభైరవాయ నమః అని జపించినా సరిపోతుంది.
మూలమంత్రం తర్వాత ఇక ధ్యానం చేసేవాళ్ల కోసం ప్రత్యేకంగా ఉన్న కాలభైరవ గాయత్రి మంత్రాన్ని చూద్దాం.
ఈ గాయత్రీ మంత్రాన్ని ఎక్కువగా పూజ చేసేటప్పుడు గానీ లేదా డీప్ మెడిటేషన్లో ఉన్నప్పుడు గానీ పఠిస్తారు. ఎందుకంటే ఇది మనసుని ఒకే చోట లగ్నం చేయడానికి, అంటే ఏకాగ్రతను పెంచడానికి బాగా సహాయపడుతుంది. ఓం కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. చూసారుగా, ఈ మంత్రం సారాంశమేంటంటే కాలానికి అధిపతి, కాలానికి అతీతుడైన ఓ కాలభైరవ, మాకు స్ఫూర్తిని ప్రసాదించు అని వేడుకోవడమనమాట. ఇప్పుడు మనం ఇంకొంచెం ముందుకు వెళ్దాం. ప్రత్యేకంగా భయాన్ని పోగొట్టడానికి ఒక మంత్రం, అలాగే చాలా శక్తివంతమైన ఒక స్తోత్రం గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ మంత్రం ఎప్పుడు ఉపయోగపడుతుంది అంటే, ఏదైనా విషయంలో విపరీతంగా భయం వేసినా, ఆందోళనగా అనిపించినా వెంటనే ఉపశమనం కోసం ఈ మంత్రాన్ని జపించుకోవచ్చు. ఇది ఒక ఆధ్యాత్మిక కవచంలాగా పనిచేస్తుంది.
ఓం భయహరణం చ భైరవాయ నమః. చూడండి, పేరులోనే ఉంది భయహరణం, అంటే భయాన్ని హరించేవాడని. సో చాలా కష్టమైన పరిస్థితుల్లో ఇది మనకు ధైర్యాన్నిస్తుంది.
ఇక స్తోత్రం విషయానికి వస్తే ఆదిశంకరాచార్యులు కాశీలో రచించిన కాలభైరవాష్టకం గురించి చెప్పాలి. ఇది ఎంత పవర్ఫుల్ అంటే దీన్ని పఠిస్తే ఎలాంటి కష్టాలైనా సరే మటుమాయమైపోతాయని ప్రగాఢమైన నమ్మకం. అద్భుతమైన శ్లోకం కదా! ఇది కాలభైరవాష్టకంలోని మొదటి శ్లోకం. దీని అర్థం సింపుల్గా చెప్పాలంటే, ఇంద్రుడి చేత పూజించబడే పాదాలు కలవాడు, పామునే జంధ్యంగా వేసుకున్నవాడు, తలపై చంద్రుడిని ధరించిన కృపాకరుడు, నారదుడు లాంటి యోగులందరూ నమస్కరించే దిగంబరుడు, అలాంటి కాశీనాథుడైన కాలభైరవునికి నేను నమస్కరిస్తున్నాను అని అర్థం. మంత్రాలు స్తోత్రాలు అన్నీ బానే ఉన్నాయి. కానీ అసలు ఆయనను ఎలా పూజించాలి, ఏ టైంలో పూజిస్తే మంచి ఫలితాలొస్తాయి, ఈ ప్రశ్నలొస్తాయి కదా, వాటికిప్పుడు సమాధానాలు చూద్దాం.
ఓకే, మన చివరి సెక్షన్లో కాలభైరవ స్వామి పూజా నియమాలు ఏంటి, ఏ సమయాలు ఆయన పూజకు చాలా మంచివి అనే విషయాలు వివరంగా చూసేద్దాం.
కాలభైరవ స్వామిని పూజించడానికి కొన్ని రోజులు చాలా స్పెషల్ అండి. అవేంటంటే మంగళవారం, ఆదివారం, ఇంకా అష్టమి తిథి. మరీ ముఖ్యంగా కృష్ణపక్షంలో వచ్చే అష్టమి, దాన్ని కాలాష్టమి అంటారు. ఆ రోజు చేసే పూజకు ఫలితం చాలా ఎక్కువగా ఉంటుందట.
ఇక ఇక్కడొక చాలా ఆసక్తికరమైన పాయింటుంది. అదే రాహుకాలం. మామూలుగా రాహుకాలాన్ని మనం అశుభ సమయంగా భావిస్తాం గదా, కానీ కాలభైరవుడి పూజకు మాత్రం ఇది చాలా శక్తివంతమైన సమయమంట. ఆ టైంలో దీపం వెలిగించి పూజిస్తే అద్భుతమైన ఫలితాలొస్తాయని శాస్త్రం చెబుతోంది. ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక ముఖ్యమైన విషయమేంటంటే, మనం ఏ మంత్రంతో పూజించినా, ఏ రూపంలో ఆరాధించినా భక్తి అనేది చాలా ముఖ్యం. పూర్తి నమ్మకంతో, భక్తితో ఆయన్ను కొలిస్తే చాలు, ఎలాంటి భయమైనా మాయమవుతుంది. అన్ని కష్టాల నుంచి ఆయనే మనకు రక్షణగా నిలుస్తాడు.